హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి చందమామ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంతకీ ఈ చందమామ వినాయకుడు ఎక్కడా అనుకుంటున్నారా? అదేనండి, మన గుంటూరులో నెహ్రూ నగర్ తొమ్మిదవ లైన్లో అయితే ఈ సెట్టింగ్ అయితే ఉందన్నమాట. నేనైతే వెళ్ళాను, ఇక్కడ వినాయకుడు చాలా బాగున్నాడు అని చెప్పేసి. కానీ వీడియో అనేది పెట్టడం కొంచెం అయితే లేట్ అయింది. సో మన ఛానల్లో ఇంకా వినాయకుడి వీడియోస్ అయితే ఇదే లాస్ట్ అన్నమాట ఈ సంవత్సరానికి. సో మొత్తానికైతే ఇక్కడ వినాయకుడిని చూడటానికైతే వెళ్ళాను కదండి. అక్కడ చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫౌంటైన్స్ మధ్యలో శివుడు అండ్ అలాగే ఇంకొక సైడ్ చూసుకుంటున్నట్లయితే వినాయకుడు, అది కూడా మూన్ థీమ్తో వినాయకుడిని అయితే అరేంజ్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నారు. అండ్ అంతేకాకుండా ముందుగా మనకు గుర్తుకొచ్చేది కింద డెకరేషన్ అయితే ఉంది చూడండి, ఫౌంటైన్ అయితే ఉంది. అండ్ అలాగే వాటర్ ఫౌంటైన్ అనమాట. నాగేంద్ర స్వామి పడిగలో వాటర్ ఫౌంటైన్ అరేంజ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చాలా చక్కగా అయితే రెడీ చేశారనమాట వినాయకుడిని. ఒక బుల్లి వినాయకుడు ఉన్నాడు అని చెప్పి తెలిసి వెళ్ళాను. ఓకే, మొత్తానికైతే ఇక్కడ వినాయకుడిని చూసేసుకొని వచ్చేస్తున్నామండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ వినాయకుడిని చూస్తున్నారు కదండి, అలాగే పక్కన ఉన్న మన మూషిక వాహనుడి కూడా చూడండి, ఎంత బుజ్జి బుజ్జిగా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాడో. వినాయకుడే కాకుండా పక్కన ఉన్న మూషిక వాహనం కూడా అంతే అందంగా ఉంది. ఒకసారి సెట్టింగ్ మొత్తం అయితే చూడండి, మూన్ థీమ్తో అయితే చాలా చక్కగా అరేంజ్మెంట్ అయితే చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ సంవత్సరం నేను చూసిన వాటిల్లో ఇదొక కొత్తగా చూశాను అనిపించింది నాకైతే. చందమామలో వినాయకుడు ఎలా ఉంటాడో అలా అయితే సెట్ చేశారండి చందమామ వినాయకుడు. ఓకే, మొత్తానికైతే ఇక్కడైతే చక్కగా వినాయకుడు బాగున్నాడని చెప్పి వేరే వాళ్ళు చెప్తే వెళ్ళానన్నమాట. సో మొత్తానికైతే వినాయకుడిని చూసేసాను. అండ్ అలాగే పక్కనే ఉన్న మూషిక వాహనుడు కూడా ఎంత అందంగా ఉన్నాడో చూసేయండి. చాలా అంటే చాలా చక్కగా మూషిక వాహనం చక్కగా నిలబడైతే ఉన్నారనమాట ఇక్కడ స్వామి. ఓకే, మొత్తానికి ఇక్కడ అన్నీ చూసుకొని నేను మా మమ్మీ అలాగే మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. అందరం కలిసి వెళ్ళాం కదా, అంద మొత్తం అయితే సెట్టింగ్ అంతా చూసేసుకొని ఇంకా వచ్చేసామండి. సో మొత్తానికి ఈ సంవత్సరంలో, అది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ అండ్ ఫైనల్, అంటే మన ఛానల్లో లాస్ట్ అండ్ ఫైనల్ వినాయకుడు అనమాట. మూన్ వినాయకుడు అంటే చందమామ వినాయకుడు అని చెప్తున్నా నేనైతే. సో మొత్తానికి చెప్పాను కదండి, మా ఫ్రెండ్స్తో అలాగే మా మమ్మీ అందరం కలిసి వెళ్ళామని చెప్పాను కదా. మొత్తానికైతే ఒక ఫోటో అయితే దిగేసేసి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. కానీ చాలా చక్కగా అయితే అరేంజ్ చేశారండి.
సో ఇంకా ఇలాంటి మంచి మంచి డెవోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో అనేది కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye.